కాలు విరిగి గత 4 సంవత్సరాలుగా మంచానికే పరిమితమైన నాగేంద్ర అనే యువకుడికి సాయం అందించేందుకు ముందుకు వచ్చిన సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ అభినందనీయులు అని వీర మహిళలు మాలతి, దుర్గా పేర్కొన్నారు. పిఠాపురం అగ్రహారంలో నివాసముంటున్న నాగేంద్రను సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్, మహిళా శక్తి గ్రూప్ సభ్యులు కోలా దుర్గా, శిరీష, మోర్తా మాలతి, దారపు శిరీష్లు పరామర్శించారు. నాగేంద్రను కలిసిన సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ తక్షణ సాయం క్రింద 2 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు, బియ్యం బస్తాను అందజేశారు. ఈ సందర్భంగా మహిళా శక్తి గ్రూప్ సభ్యులు మోర్తా మాలతి, కోల శిరీష్లు మాట్లాడుతూ తాము కోరిన వెంటనే స్పందించి కాకినాడ నుండి వచ్చి సాయం అందించిన తలాటం హరీష్కు కృతజ్ఞతలు తెలిపారు.
సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా హరీష్ చైర్మన్ గారికి నేను తెలియపరచడం జరిగింది. ఈ అబ్బాయికి ఎలా పరిస్థితి ఉంది, మీరు ఏమన్నా మన ఫౌండేషన్ ద్వారా, సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఏమన్నా హెల్ప్ చేయగలరా అని నేను అడగడం జరిగింది. వెంటనే సార్ స్పందించి రాత్రి రాత్రి మీద స్పందించారు. సారు తప్పకుండా మన అబ్బాయి దగ్గరికి వెళ్ళి చూద్దామండి, స్టేటస్ అన్నీ తెలుసుకుందాము, మన ఫౌండేషన్ ద్వారా, సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా మనం తగిన సాయం చేద్దామని చెప్పారు. త్వరలో మేము పొద్దున్న వచ్చామండి. అబ్బాయి కాలు పరిస్థితి అవన్నీ కూడా చూసాము. అది ఇంచుమించు వైద్యానికి సరిపడా అమౌంట్ మన దగ్గర లేకపోవడం వల్ల మా ఫౌండేషన్ ద్వారా సర్జరీ చేయించడానికి మేమందరం కూడా శ్రీకారం చుట్టాము. దాని ద్వారా మేము ఈ అబ్బాయికి మాకు తగిన సహాయం చేస్తామని మేము అనుకుంటున్నాం.
వెంటనే సానా సతీష్ గారి ఫౌండేషన్లో హరీష్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ హరీష్ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి మేము సైతం అంటూ ఈరోజు అగ్రహారం వచ్చి ఆ అబ్బాయిని చూసి ఆ అబ్బాయికి మొత్తం ఆ అబ్బాయి వివరాలన్నీ కనుక్కుని ఆయన వంతు సహాయాన్ని వాళ్ళ ఫౌండేషన్ ద్వారా అందిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆయనకి మా ధన్యవాదాలు. అలాగే ఆయన వాళ్ళకి నిత్యావసర సరుకులు ఒక 2 నెలల సరుకులు వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. మా మహిళా శక్తి టీం తరఫున అలాగే జనసేన పార్టీ తరఫున వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే మీరు ఎవరైనా సహాయం చేయాలనుకున్నా మీ వంతు సహాయాన్ని మా నాగేంద్రకి అందజేస్తారని, తనకి మెరుగైన వైద్యం అందించి తను మళ్ళీ మామూలుగా నడిచి తన కుటుంబానికి ఒక ఆధారం అవ్వాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటూ, అలాగే మహిళా శక్తి టీంలో ఈ విషయం చెప్పగానే మన మహిళా శక్తి టీం మెంబర్ అయినటువంటి శిరీష గారు ఒక రైస్ ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. అలాగే శంకర్ భవానీ గారు ఒక 1000 రూపాయలు నగదు కూడా ఇవ్వడం జరిగింది. ఇలాగే మీరు కూడా ముందుకొచ్చి హెల్ప్ చేసి ప్రతి ఒక్కరిని ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరినీ జనసేన పార్టీ తరఫున మానవత్వానికి మరో పేరటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షత వహించినటువంటి జనసేన పార్టీ తరఫున మీరందరూ కూడా ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.